Hi friends, welcome to my channel. ఇవాళ ఎంతో టేస్టీ అయిన 5 నిమిషాల్లో రెడీ చేసుకునే అటుకులతో మిక్చర్ అండి. దీని తయారీ విధానం చూద్దాం. దీనికి కావాల్సిన పదార్థాలు: ఒక కప్పు అటుకులండి. ఇక్కడ నేను ఒక కప్పు తీసుకున్నాను. అలాగే కరివేపాకు, జీడిపప్పు, కార్న్ఫ్లెక్స్ అండి. అలాగే వేరుశనగలు కూడా తీసుకున్నానండి. ఇప్పుడు ప్యాన్ పెట్టుకోవాలి. ప్యానం హీట్ అయిన తర్వాత మనం తీసుకున్న అటుకులు ప్యానంలో వేసుకుని క్రిస్పీగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో, హై ఫ్లేమ్లో కానీ పెడితే అండి అటుకులు మాడిపోతాయి, కలర్ వచ్చేస్తాయి, క్రిస్పీగా వేగవు. అందుకు లో ఫ్లేమ్లో పెట్టుకుని మంచిగా క్రిస్పీగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ స్నాక్ చేయడానికి 5 అంటే 5 నిమిషాలు పడుతుందండి. ఇక్కడైతే అటుకులు చూడండి క్రిస్పీగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు దీన్ని మనం బౌల్లోకి తీసుకుందాం ఫ్రెండ్స్. చాలా సింపుల్గా అయిపోతుందండి స్నాక్ అయితే. ఇక్కడైతే నేను బౌల్లోకి తీసుకున్నానండి. మీరు కానీ మొదటిసారి మా ఛానల్ చూస్తే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకుని అందులో జీడిపప్పు వేసుకుని దోరగా ఫ్రై చేసుకోవాలి. మంచి గోల్డ్ కలర్ రావాలండి. గోల్డ్ కలర్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఇక్కడైతే జీడిపప్పు అనేది ఫ్రై అయిపోయింది ఫ్రెండ్స్. ఒక ప్లేట్లోకి అయితే దీన్ని తీసేసుకుందాం. ఇక్కడైతే నేను ప్లేట్లోకి తీసుకున్నానండి. అలాగే ప్లేట్లోకి అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడు మళ్ళీ అదే ప్యాన్లో పల్లీలు వేసుకుని అవి కూడా లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలండి. మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే ఇక్కడ పల్లీలు కూడా ఫ్రై అయిపోయినాయండి. ఇవి కూడా ప్లేట్లోకి తీసేసుకుందాం. పల్లీలు కూడా ప్లేట్లోకి తీసుకున్నానండి. ఇప్పుడు మళ్ళీ అదే ప్యాన్లో కార్న్ఫ్లెక్స్ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. క్రిస్పీగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. ఇక్కడ కార్న్ఫ్లెక్స్ అయితే ఫ్రై అయిపోయినాయండి. ఇవి కూడా మన ప్లేట్లోకి తీసి పెట్టేసుకుందాం. ఇలాగే అన్నీ ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు మళ్ళీ అదే ప్యాన్లో కరివేపాకు వేసుకుని కరివేపాకు కూడా క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. కరివేపాకు కూడా ఫ్రై అయిపోయింది. దీన్ని కూడా మనం ప్లేట్లో తీసేసుకుందాం. ఇలాగే పల్లీలు, జీడిపప్పు, కార్న్ఫ్లెక్స్, కరివేపాకు అన్నీ ఫ్రై చేసి పెట్టుకోవాలండి. ఇప్పుడు అటుకుల మిక్చర్ అనేది చూద్దాం. ఇక్కడ అటుకులు అయితే మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి. వీటిల్లోకి మనం ముందుగా ఫ్రై చేసుకున్న కార్న్ఫ్లెక్స్, పల్లీలు, జీడిపప్పు, కరివేపాకు అన్నీ వేసుకోవాలండి. ఎంతో టేస్టీ అయిన స్నాక్ అయితే 5 నిమిషాల్లో మనం రెడీ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. అందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ స్పూన్ కారం వేసుకోవాలండి. ఇప్పుడు ఈ కారం ఉప్పు మిక్చర్కి బాగా పట్టేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇది మొత్తం పట్టేలాగా బాగా మిక్స్ చేసుకుందామండి. క్రిస్పీగా స్నాక్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఐదే అంటే 5 నిమిషాల్లో రెడీ అయిపోతుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. అంతే ఫ్రెండ్స్, కలిపేసాను మొత్తం. ఇలా మిక్చర్ మొత్తం బాగా కలుపుకోవాలి. ఎంతో టేస్టీ అయిన అటుకుల మిక్చర్ అయితే రెడీ అయింది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం దీన్ని సర్వింగ్ చేసుకుందాం. నేనైతే సర్వ్ ప్లేట్లో సర్వ్ చేసుకున్నానండి. అంతే, ఎంతో టేస్టీ అయిన అటుకుల మిక్చర్ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఐదే అంటే 5 నిమిషాల్లో రెడీ అయిపోయింది. మీకు కానీ ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడైతే నేను టేస్ట్ చేశాను ఫ్రెండ్స్, చాలా చాలా క్రిస్పీగా ఉంది మిక్చర్ అయితే. మళ్ళీ కొత్త వీడియోతో కలుద్దాం. Bye friends.